హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? ఇవాళ నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఎస్పెషల్లీ ఈ మధ్యలో యంగ్ పేరెంట్స్ అంటే like six to eight years మధ్యలో ఉన్న యంగ్ పేరెంట్స్ కాన్వర్జేషన్లో నాకు ఒక ఇం ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ నా చెవిలో పడిందండి. నిజంగా అదైతే నాకు దానికి ఎలా రియాక్ట్ కావాలో కూడా నాకు అర్థం కాలేదు. కానీ దాని గురించి అయితే నాకు మాట్లాడాలనిపించింది. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ kids ఉన్నారు కదా, వాళ్ళ kids bad words నేర్చుకుంటున్నారు. ఎక్కడి నుండి? వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుండి. కరెక్టే, పిల్లలు ఏదైనా కూడా మంచైనా చెడైనా ఫ్రెండ్స్ దగ్గర నుండి తొందరగా క్యాచ్ చేస్తారు. వీళ్ళ వీళ్ళ కన్సర్న్ ఏంటంటే, ఓకే అంటే పిల్లలు బా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుండి నేర్చుకుంటున్నారు కాబట్టి ఆ ఫ్రెండ్స్ని దూరం పెట్టేసేయాలి. మీరు అలా ఎంతమందిని దూరం పెడతారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్ ఏ అమ్మాయి ఆర్ అబ్బాయి ఉన్నారు, బి అబ్బాయి దగ్గర నుండి నేర్చుకున్నారు, ఆ అబ్బాయిని దూరం పెడతారు. నెక్స్ట్ సి బాబు వస్తాడు, తర్వాత డి అబ్బాయి వస్తాడు, ఎఫ్ అబ్బాయి వస్తాడు, జీ అబ్బాయి వస్తాడు. ఎన్ని రోజులని ఎంతమందిని దూరం పెడతారు? అదే నా కరెక్ట్ సొల్యూషన్. కరెక్ట్ సొల్యూషన్ ఏంటి నా ఉద్దేశంలో? ఫస్ట్ మీరు ఎప్పుడైతే మీరు ఆ వర్డ్స్ విన్నారో వాళ్ళ ఏం చేయాలి? ఫస్ట్ వాళ్ళకి చెప్పాలి మనం, ఇట్స్ అది కరెక్ట్ వర్డ్ కాదు మాట్లాడడానికి అని చెప్పాలి. అది తెలియకనే కదా పిల్లలు మాట్లాడేది. వాళ్ళకి చెప్పడమే కాదు, వాళ్ళ పిల్ల వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్పమని చెప్ చెప్పాలి. అలా ఎంకరేజ్ చేయాలి మనం. అప్పుడు ఏమవుతుంది, ఈ అమ్మాయి ఆర్ అబ్బాయితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా they will know, they will come to know that oh ఇది గుడ్ గుడ్ వర్డ్ కాదు అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇంకొకటి ఆలోచించండి, ఇప్పుడు ఎవరో అబ్బాయి దగ్గర నుండి మీ అమ్మాయి నేర్చుకున్నది, మీ అమ్మాయి ఆర్ అబ్బాయి దగ్గర నుండి వేరే ఫ్రెండ్స్ వినలేదు అనుకుంటున్నారా మీరు? వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లనే ఆలోచించి మీ అబ్బాయిని ఆర్ అమ్మాయిని దూరం పెడితే మీకు ఎలా ఫీల్ అవుతారు మీరు? అది కాదు సొల్యూషన్, అక్కడ మనం కరెక్ట్ చేయాలి, అది సొల్యూషన్. ఎంతమంది దీంతో అగ్రి చేస్తారు నా సొల్యూషన్ తోటి? Please comment. And ఇలాంటి మోర్ క్వశ్చన్స్ తోటి ఇంకా చేద్దామనేసి అనుకుంటున్నాను. మీకేమన్నా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్స్లో పెట్టండి. I will try to answer them.